ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమామస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ ఫిబ్రవరి ఒకటవ తారీఖు నుంచి మార్చి ఒకటవ తారీఖు వరకు గల ధనుసు రాశి వారికి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటే మీకు నేను తెలియజేస్తాను. ధనుసు రాశిలో మూలా నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటవ పాదము కలిపి ధనుసు రాశిగా చెప్పబడుతోంది. ప్రారంభములుగా అయితే ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా జన్మమందు ఉన్నటువంటి కుజుడు, ఫిబ్రవరి పదమూడవ తారీఖు నుంచి మూడవ స్థానంలోకి రవి మార్పు చాలా యోగదాయకమని చెప్పాలి. ఆరవ స్థానంలో రాహువు, ద్వితీయమందు శనైశ్వరుడు, పన్నెండవ స్థానమందు ఉన్నటువంటి కేతువు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశింపబడుతున్నాయి. పదమూడవ తారీఖు వరకు, ఫిబ్రవరి పదమూడవ తారీఖు వరకు కూడా మీ పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉన్నదని చెప్పాలి ధనుసు రాశి వారికి. ప్రతి విషయంలోనూ కూడా చాలా చికాకు, ఏ పని చేయబుద్ధి అవదు, పొద్దునే లేవబుద్ధి అవదు, ఏ ఏ ఎవరితో మాట్లాడబుద్ధి కాదు, ఏ నిర్ణయం తీసుకోలేరు. ప్రతి విషయంలోనూ కూడా ఎదురు అంటే మీరు ఒక మంచి అనుకుంటే అది దానికి నెగిటివ్గా రావడం, అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఎవరో నెత్తి మీద కూర్చుని మొడుతున్నట్టుగా, ఎవరో తలకాయ కూర్చుని భయంకరంగా మిమ్మల్ని ప్రెషర్ పెడుతుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అనేక రకాల సమస్యలతో నలిగిపోతూ ఉంటారు. ఫిబ్రవరి పదమూడవ తారీఖు నుంచి మూడవ స్థానంలోకి రవి మార్పు, కొంత పనులు ముందుకెళ్ళడం మొదలవుతాయి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియరెన్స్ కనపడుతూ ఉంటుంది. అమ్మయ్య, ఈ పని ఈ విధంగా చేయగలుగుతాను, ఇలా ముందుకు చేస్తే ఈ పని పూర్తి అవుతుందని మీరు ఒక అంచనా వేయగలుగుతారు. అంతవరకు కూడా చాలా చికాకుగానే ఉంది. కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా ఎవరికైనా మాట ఇచ్చే ముందు కానీ, లేదా ఎవరితోటి ఏదైనా ఒక నిర్ణయం చేసేటప్పుడు కానీ ఆచితూచి నిర్ణయం చేసుకోండి. తొందరపాటు తొందరపాటుగా కమిట్మెంట్ ఇచ్చారు అంటే దాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టమవుతుంది. ప్రతి వ్యవహారాన్ని కూడా చాలా ఇబ్బందిగా మీరు ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి పరిస్థితి కనబడుతోంది. కాబట్టి శాంతం, ప్రశాంతం అవసరం. ఎంత ప్రశాంతంగా ఉంటే మీరు ఎంత తక్కువ మాట్లాడగలిగితే అంత మంచిది. ఇంట్లో కూడా కుటుంబ వ్యవహారాల్లో భార్యాభర్తల మధ్యన కూడా ప్రతి చిన్న విషయంలోనూ కూడా వాదోపవాదాలు పెరగడం, కొద్ది చిన్న పని అనుకున్నది ఒక పది రూపాయల్లో అయిపోతున్న పని వంద రూపాయలు అవ్వడం, అంటే మీ అంచనాలకి రెట్టింపు అయిపోవడం, సమయానికి డబ్బు సర్దల సర్దలేకపోవడం, ఎదుటి వ్యక్తులతో మాట పడవలసినటువంటి పరిస్థితులు రావచ్చు. కాబట్టి చాలా బ్యాలెన్స్గా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అదేవిధంగా పదమూడవ తారీఖు నుంచి రవి మార్పు, ఇరవై ఆరవ తారీఖు నుంచి జన్మస్థానమందు ఉన్నటువంటి కుజుడు ద్వితీయంలోకి మారిన తర్వాత కొంత భయంకరమైనటువంటి కష్టాలు ఇంచుమించు చాలా వరకు అందుబాటులోకి వచ్చేసినట్టే. మెల్లిమెల్లిగా ఒక్కొక్క పనిని మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఏలినాటి శని యొక్క ప్రభావం కూడా చివరి వరకు వచ్చింది. ప్రతి విషయం అంటే ఒక తుఫాను తీరం దాటే ముందు ఏ విధంగా సముద్రం ఏ విధంగా అలజడిగా ఉంటుందో ఇప్పుడు మీరు అనుభవిస్తున్న పరిస్థితి కూడా అంతే. ఏ నిర్ణయము తీసుకోలేరు. ప్రతిదీ కూడా ఒక్కసారి వచ్చి మీద పడిపోతూ ఉంటుంది. ప్రతి వ్యవహారాన్ని కూడా మీకు ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మిమ్మల్ని అనేక రకాలుగా ఈ బాధిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆత్మస్థైర్యంతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. కుటుంబంలో ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. అదేవిధంగా పిల్లల ఆరోగ్య విషయంలో కానీ, కుటుంబంలో తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కానీ, మీరు మీ వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్య విషయంలో కానీ జన్మకుజుని యొక్క స్థితి వల్ల చర్మ సంబంధమైనటువంటి ఇబ్బందులు, ఉత్తిని అలర్జీలు రావడం, లేదా ఇబ్బందికరంగా ఏదైనా కాలడం, ఫైర్ రిలేటెడ్గా ఉండేటువంటి వస్తువులతో ఇబ్బంది పడడం, పదునైనటువంటి ఆయుధాలతో జాగ్రత్తగా ఉండడం, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు మాత్రం కొంత యోగదాయకమనే చెప్పాలి. రవి మార్పు ఆలోచన శక్తిని పెంచుతుంది. మంచి నిర్ణయం తీసుకుంటారు. మంచి మంచి యోగదాయకంగా అడుగులు పడతాయి. ప్రభుత్వోద్యోగులకి కొంత మాత్రం ఈ నెలలో చాలా పని ఒత్తిడి అధికమైపోతుంది. అయినప్పటికీ కూడా మీరు పదమూడవ తారీఖు తర్వాత అయితే మీరు మెప్పించగలుగుతారు మీ ఆఫీసర్స్ని, లేదా మీ మీ పైన సుపీరియర్గా మీ పైన ఎవరైతే మీరు అధికారులు ఉన్నారో వాళ్ళని మీరు మెప్పించగలుగుతారు. సమర్థవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు మీరు కాబట్టే ఈ పని చేయగలిగారని చెప్పేసి అప్రిషియేషన్ కూడా మీకు లభిస్తుంది. పదమూడవ తారీఖు వరకు మాత్రం ప్రతి విషయంలోనూ కూడా పరీక్షాకాలంగా ఉంటుంది. జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్గా నడిపించుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అదేవిధంగా స్త్రీలు ప్రత్యేకంగా ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నప్పటికీ ద్వితీయ స్థానమందు జన్మస్థానమందు ఉన్నటువంటి కుజుడు ద్వితీయంలోకి మార్పు, ఉదర సంబంధమైనటువంటి లేదా బ్లడ్ రిలేటెడ్గా ఉండేటువంటి అనారోగ్య సూచనలు ఇబ్బందిగా కనపడుతున్నాయి. ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.
అదేవిధంగా విదేశాలకు సంబంధమైనటువంటి ప్రయాణాలు ఫలిస్తాయి. దూర ప్రాంతాలకు ప్రయాణం చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. సెల్ఫ్ డ్రైవింగ్ను పూర్తిగా అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలు పూర్తిగా విరమించుకోండి. ప్రతి విషయంలోనూ కూడా ఇంట్లో చెప్పే బయటికి వెళ్ళండి. మీ యొక్క గమ మీ యొక్క పరిస్థితులు ఎప్పటికప్పుడు మీ యొక్క శ్రేయోభిలాషులకి లేదా మీ పిల్లలకి తెలియచేయండి. ఆరోగ్య విషయంలో మీరు పడుతున్నటువంటి శ్రమని ప్రతిదీ కూడా మీరు మీ పిల్లలతోటి లేదా మీ శ్రేయోభిలాషులతో పంచుకోవడం చాలా మంచిది. ఎందువలనంటే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితుల రీత్యా ఏ క్షణంలో ఏ ఇబ్బంది వచ్చినా మిమ్మల్ని మీకంటూ ఎవరో ఒకళ్ళు వెనకాల మిమ్మల్ని ఫాలో చేయాలి. కాబట్టి నేను చెప్ప చెప్తున్నాను, ఏదో ఇబ్బంది జరుగుతుందని కాదు, జాగ్రత్తగా ఉండడం వల్ల ప్రతి విషయాన్ని కూడా ఇబ్బందులన్నీ కూడా మీరు అధిగమించగలుగుతారని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అదేవిధంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులు ఒక అతి సామాన్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ధన సంబంధమైనటువంటి విషయాలలో కొంత ప్రతిబంధకం ఏర్పడుతోంది. రాబోయేటువంటి ఏ ఎంత వస్తుంది, ఎంత పెడుతుంది అంచనాలు తెలియకుండా స్టక్ అయ్యేటువంటి ప్రమాదం కనపడుతుంది. కాబట్టి ఆలోచించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్న వాళ్ళకి కొంతవరకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి వాళ్ళకి కొంతవరకు శుభకరమని చెప్పాలి. ఖచ్చితంగా మీకు అందులో యోగదాయకమైనటువంటి స్థితిగానే అడుగులు పడతాయి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా శుభకరమైనటువంటి సమయం. వ్యవసాయదారులకి రెండవ పంట లాభిస్తుంది. ఖచ్చితంగా మీకు ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కూడా ఏదో రూపంలో చేతికి అందుతూ ఉంటుంది. కానీ ద్వితీయ మందు మీ మీరు సాధారణంగా మీ అంచనాలు మీరు ఒక పది రూపాయలు పని అనుకుంటే అది వంద రూపాయలు అయిపోవడం, వంద రూపాయలు పనుకుంటే అది వెయ్యి రూపాయలు అయిపోవడం, అంటే మీ అంచనాలను పది రెట్లు తోటి అది పెరిగిపోయేటప్పటికీ దాన్ని మీరు కంట్రో ఖర్చుని మీరు కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి, ఆదాయం తక్కువ వ్యయం ఎక్కువ అనే విధంగా మారిపోతుంది. కాబట్టి ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయండి. ఒకసారి విజయవాడ దుర్గా అమ్మవారి యొక్క దేవాలయ అమ్మవారి దర్శనాన్ని చేసుకోండి. ప్రతినిత్యము కూడా కుదిరితే ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేయండి. నేను చెప్పిన పరిహారం అంతా చేసుకుంటూ విజయపదంలో మీరు ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ దత్త.